తణుకులో స్త్రీ శక్తి పథకం విజయోత్సవ సభ. మహిళలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా గుర్తింపు తీసుకువచ్చింది స్వర్గీయ నందమూరి తారక రామారావు వల్లనే అని, అదే ఒరవడిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తూ మహిళా అభ్యున్నతికి కృషి చేస్తున్నారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. స్త్రీ శక్తి పథకం విజయోత్సవ సభను తణుకులో కమ్మ కళ్యాణ మండపంలో గురువారం నిర్వహించారు. ఈ సభలో ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో 90% హామీలను మొదటి ఏడాదిలోనే అమలు చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మహిళలకు అనేక పథకాలు ప్రవేశపెట్టి వారిలో చైతన్యం తీసుకువచ్చారని అన్నారు. అప్పటి వరకు ఇంట్లో ఉండే మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలనే ఉద్దేశంతో 2 రూపాయలకే బియ్యాన్ని నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టారని అన్నారు.
మీ అందరి ఆశీస్సులు, మీ అందరి మంచి మనసు, మీ అందరి చల్లని దీవులేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆ విధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మహిళలకి ఒక రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ గుర్తింపు వచ్చిందంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ద్వారా మాత్రమే సాధ్యమైంది అనేది మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినంత వరకు కూడా మహిళల్ని వంటింటికే పరిమితం చేసి ఏ రంగంలోనూ కూడా మహిళల్ని ముందుకు రాకుండా ఆ రోజు కేవలం మగవారి వెనక ఉండే విధంగా ఆ రోజు నడిపించినటువంటి పరిస్థితి. రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మహిళలకి అనేక పథకాలు తీసుకొచ్చి మహిళల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా, మహిళా మనులకు ఒక గుర్తింపు తీసుకొచ్చే విధంగా, ఒక సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగే విధంగా ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనేక పథకాలు ప్రవేశపెట్టారు. ఆ రోజు ఇంటిలో ఉన్నటువంటి మహిళా మనులందరికీ కూడా ఆర్థికంగా చేయూతనివ్వాలని ఒక లక్ష్యంతో కిలో 2 రూపాయలకి బియ్యాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆయామంలో మహిళలకి ఆస్తిలో సమాన హక్కు, మహిళలకి చీరా దోవతి పథకం కానీ, అదేవిధంగా మహిళలకి రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో 33% రాజకీయ అవకాశాలు కల్పించడంలో కానీ, ఆ రోజు ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే పథకాన్ని కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రారంభించి మహిళలకి అనేకమైనటువంటి అవకాశాలు కల్పించి మహిళలకి ఆర్థిక భరోసాను కల్పించడం జరిగింది. తరువాతి కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత డ్వాక్రా గ్రూపుల్ని మొట్టమొదటిగా ఈ దేశంలో ప్రారంభించింది రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. డ్వాక్రా గ్రూపుల ద్వారా ప్రతి 10 మందికి ఒక గ్రూపును ఏర్పరిచి రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా ఆర్థిక లావాదేవీలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలి అనేది నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు. మీ అందరూ కూడా ఈరోజు మీ కుటుంబ సభ్యులు సహకారంతో మీరు వ్యక్తిగతంగా ఈరోజు అనేక మంది చిరు వ్యాపారాలు చేసుకుంటున్న, డ్వాక్రా బజార్లు నడుపుతున్న దానికి కారణం చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఏ పథకం, సంక్షేమ పథకం ప్రవేశపెట్టినా దాని వెనుక మహిళలు ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ విధంగా ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి పెద్దపీట వేస్తూ ఆ రోజు మహిళలందరికీ కూడా ఎవరు కూడా కట్టెల పొయ్యి మీద వంట చేయకూడదనే లక్ష్యంతో ఏ మహిళ కంట్లోనూ కూడా కట్టెల పొయ్యి వల్ల వచ్చేటటువంటి పొగ తాగకూడదు, ఏ మహిళ కంట్లోనూ కూడా ఆ విధంగా వచ్చేటటువంటి కన్నీళ్ళు చూడకూడదని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దీపం ఒకటి పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా గ్యాస్ స్టవ్ అందించి ఇచ్చేటటువంటి పథకాన్ని ప్రారంభించారు. అదేవిధంగా స్థానిక సంస్థల్లో అనేక రాజకీయ అవకాశాలు కల్పించారు మహిళలకి. మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు చంద్రన్న బీమాని, అదేవిధంగా మహిళలు మన పిల్లలు చదువుకుంటుంటే విదేశాల్లో చదువుకున్నా ఎక్కడ చదువుకున్నా వారందరికీ కూడా రుణ సదుపాయం కల్పించడం కానీ, మహిళలకి ఆదరణ పథకం ద్వారా ముఖ్యంగా కుట్టు మిషన్ల ద్వారా మీరు స్వయం శక్తితో ఎదగాలనే ఒక లక్ష్యంతో అనేక పథకాలు ప్రవేశపెట్టడం. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉంటే అప్పుడు అనేక కార్యక్రమాల్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మనందరం కూడా చూసాం, 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోనూ సంక్షేమంలోనూ పరుగులు పెట్టించి ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ రోజు అనేక పథకాలు ప్రవేశపెట్టారు. డ్వాక్రా రుణమాఫీ చేయడానికి ఆ రోజు 10,000 రూపాయలు చొప్పున మీ ఖాతాల్లో జమ చేశారు. పసుపు కుంకుమ పేరుతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి డ్వాక్రా మహిళకి కూడా 10,000 రూపాయలు అందించడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి కూడా గ్యాస్ స్టవ్లు అందించడం జరిగింది. 100% గ్యాస్ స్టవ్లు అందించినటువంటి ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆ రోజు మనందరం కూడా చూసాం, 2014 ముందు 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 2000 రూపాయలు చేసినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. తర్వాత 2019లో ఆ రోజు ఫిబ్రవరిలో ఎలక్షన్లకు ముందు 3,000 రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆ విధంగా ఆ రోజు మహిళలకి ఆ విధంగా పెన్షన్లు పెంచడం కానీ, డ్వాక్రా రుణాలు అందించడం కానీ, అలాగే మహిళలకి స్వయం ఉపాధి కల్పించే విధంగా కుట్టు మిషన్లు, అలాగే ఉన్నతి ద్వారా ఎస్సీ మహిళలకి ప్రత్యేకంగా రుణ సదుపాయం కల్పించడం కానీ, ఈ విధంగా అనేక పథకాలను ప్రారంభించడం జరిగింది. అలాగే ఆ రోజు స్కూల్ పిల్లలకి బట్టలు కుడితే అవన్నీ కూడా డ్వాక్రా సంఘాలకు ఇచ్చి ఆ రోజు ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి. ఆ విధంగా మహిళలకు పెద్దపీట వేసి 2019 వరకు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పథంలో నడిపిస్తే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పి మోసకారి మాటలతో, మోసపు మాటలతో, తప్పుడు ప్రచారాలతో 151 సీట్లతో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనందరం కూడా చూసాం. 2019-24 నుంచి ఈ రాష్ట్రంలో ఒక చీకటి అధ్యాయం, అన్ని విధాలుగాను కూడా రాష్ట్రాన్ని ఆర్థికంగా కృంగదీసే విధంగా అప్పుల పాలు చేసి నేను అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను, మహిళలకు బటన్ నొక్కుతున్నానని చెప్పి పైన నీలిరంగు బటన్ నొక్కి కింద నుంచి ఎర్ర రంగు బటన్ నొక్కి మళ్ళీ వెనక్కి తీసుకునేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి మోసకారి సంక్షేమాన్ని అమలు చేసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఆ రోజు నేను అమ్మ ఒడి వేస్తున్నానని చెప్పాడు, నాన్న బుడ్డేస్తున్నానని చెప్పాడు, రకరకాల పథకాలు అన్నాడు, మీ ఖాతాల్లో డబ్బులు వేసేవాడు, మళ్ళీ వెనక్కి తీసుకునే మాట వాస్తవా కాదా అనేది మీరందరూ కూడా ఆలోచించాలి. ఆ రోజు డబ్బులు వేస్తూ ఒక పక్కన, మరొక పక్క అన్ని ధరలు కూడా పెంచేయటం, బస్ ఛార్జీలు పెంచాడు, కరెంటు ఛార్జీలు 11 సార్లు పెంచాడు, ఇంటి పన్నులు పెంచాడు, చెత్త పన్ను వేశాడు. ఈ విధంగా మనందరికీ కూడా బాధుడే బాధుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆ విధంగా రాష్ట్రంలో అభివృద్ధి లేదు, మన గ్రామాల్లో ఎక్కడ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, ఆ విధంగా అభివృద్ధి లేదు, ఇటు సంక్షేమం లేదు. కేవలం తన స్వార్థం కోసం, తన ఆదాయం కోసం తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అడ్డంగా దోచుకున్నటువంటి పరిస్థితి. ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఆ రోజు మద్యం వ్యాపారం చేసినటువంటి ఈరోజు మనం పేపర్లోను టీవీల్లోనూ చూస్తున్నాం, మద్యం కుంభకోణం ద్వారా దాదాపు 3,500 కోట్ల రూపాయలు అవినీతిని చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు డబ్బు రూపంలో మద్యం షాప్ని వీళ్ళ ఎన్నికలు ఖర్చు పెట్టడం కోసం అనేక అవకతవకలు చేసి ఆ రోజు రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టినటువంటి పరిస్థితి. ఆ రోజు మద్యాన్ని మనందరం కూడా చూసాం. ఎంతోమంది మహిళలు మా దగ్గరికి రావడం జరిగింది.
ఎంతోమంది మహిళలు మా దృష్టికి దిగి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మద్యం, నాణ్యత లేనటువంటి మద్యాన్ని, చీప్ లిక్కర్ని షాపుల్లో అమ్మి 100 రూపాయలు కూడా లేనటువంటి దాన్ని 180 రూపాయలకి అమ్మి ఆ విధంగా ఆ రోజు ఎంతోమంది ప్రాణాలని తీసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మేమందరం కూడా చూసాం, చాలా చోట్ల లివర్ సమస్యలతో ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. ఆ విధంగా క్వాలిటీ లేని మద్యాన్ని సప్లై చేసి ఎంతోమంది రిపోర్ట్లు వచ్చినాయి, దాంట్లో విషపూరితంగా ఉన్నటువంటి మద్యం అని చెప్పి ఆ రోజు మనకి అనేక పరీక్షల్లో కూడా తేలటం జరిగింది. ఆ విధంగా ఆ రోజు మద్యం నిషేధం చేస్తానన్నటువంటి వ్యక్తి మద్యం ఆదాయంతో ఆ రోజు తన ఎన్నికల ఖర్చుల కోసం కానీ, వారి ఆదాయాలను పెంచుకోవడం కోసం కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించాడు. ఆ విధంగా అన్ని విధాలుగాను కూడా, అన్ని రంగాల్లోనూ కూడా ఒక వర్గం కాదు, యువతకు ఉద్యోగాలు రాలేదు, ఎక్కడా కూడా ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు. ఆ రోజు రైతులకి ఎక్కడా కూడా కనీసం న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. రైతులు ధాన్యం అమ్ముకుంటే ఎక్కడ అమ్ముకోవాలో తెలియదు, డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు, గోను సంచులు ఇస్తారో లేదో తెలియదు. ఆ విధంగా ఆ రోజు రైతులు ధాన్యం మొలకలు వచ్చేస్తున్నాయా అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా రైతుల్ని ఎర్రి పప్ప అని అవహేళన చేశారో మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా మీరందరూ కూడా చూశారు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ రోజు అన్యాయం చేసి ఆ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి పరిపాలనని, అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనని అందించారు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో మరలా ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలన్నా, రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలన్నా, మనందరికీ న్యాయం జరగాలన్నా ఆ రోజు కూటమి ప్రభుత్వం రావాలని మీరు అందరూ కూడా ఆకాంక్షించారు. మనందరం కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు జైల్లో పెట్టి అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర దేశాల్లో, దాదాపు 180 దేశాల్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ప్రతి తెలుగువారు కూడా నిలిచినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో మనందరికీ కూడా తెలుసు, ఆ రోజు ఆ దుర్మార్గమైనటువంటి పరిపాలనని అంతం చేయాలి, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే ఆ రోజు ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేసినటువంటి వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు. ఆ రోజు ఆయన ముందుకు వచ్చి ఒకటే చెప్పాడు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతం చేయాలంటే అందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలి. కూటమిగా ఏర్పడి నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేస్తున్నా, తెలుగుదేశం మేము కలిసి పోటీ చేస్తామని మొట్టమొదట ప్రకటించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా కూటమిగా తెలుగుదేశం, జనసేన, తర్వాత మరలా బీజేపీ కూడా కలిసి మూడు పార్టీలు కలిసి రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం కూటమిగా ఏర్పడి మీ ముందుకు రావడం జరిగింది. ఆ రోజు మీ ముందుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీస్సులు అందించి దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ పార్టీ కూడా గెలవని విధంగా దాదాపు 90% పైగా స్ట్రైక్ రేట్తో 164 సీట్లతో కూటమి ప్రభుత్వానికి ఏర్పడటానికి మీరు అందరూ కూడా కారణమయ్యారు. అదేవిధంగా మన తణుకు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా మీ అందరూ ఆశీస్సులు అందించి ప్రతి మహిళ కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ఓట్లు వేసి నన్ను కూడా ఈ రాష్ట్రంలోనే 6వ అత్యధిక మెజారిటీతో 72,121 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించారు. ఆ విధంగా మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం ఇక్కడ గెలవడంతో పాటుగా కూటమి ప్రభుత్వం గెలవడానికి మీరందరూ కూడా సహకరించారు. ఈ నియోజకవర్గంలో ప్రతి 100 ఓట్లలో 70 ఓట్లు నాకు వేశారు. ప్రతిపక్షానికి ఆ రోజు ఉన్నటువంటి అధికార పక్షానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 29 ఓట్లు పడినాయి అనేది మీ అందరి దృష్టికి కూడా తీసుకొస్తున్నా. అంటే ఏ విధంగా ఎంత దుర్మార్గంగా వారు పరిపాలన చేశారనే దానికి నిదర్శనం. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా అమలు చేయడం కోసమే ప్రతి మొదటి రోజు నుంచే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో పనిచేస్తున్నారు. ఆ విధంగా సూపర్ 6 హామీలు ఏదైతే మీ ఇంటికి వచ్చి మేము మీకు సర్టిఫికెట్లు ఇచ్చామో ఆ సర్టిఫికెట్లు ఉన్నాయమ్మా మీ దగ్గర? ఉన్నాయా? చూడండి ఒకసారి ఆ సర్టిఫికెట్లో ఏం చెప్పాం, ఏం జరిగిందనేది చూడండి. ఆ రోజు సూపర్ 6 హామీల్లో మనందరికీ కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లని చదివించు, ఒక పిల్లని ఇంటిలో కూర్చోబెట్టని చెప్పి ఒకరికే ఇచ్చాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరినీ చదివించండి అమ్మా మీరు పిల్లలని మొత్తం ఎంతమంది అంటే అంతమంది ఇచ్చారు. ఆ విధంగా మన నియోజకవర్గంలోనే మండపాక గ్రామంలో ఒక తల్లికి 5 పిల్లలకి ఈరోజు వారికి 15,000 రూపాయలు చొప్పున వారి ఖాతాల్లో జమ అయినాయని సందర్భంగా మీ దృష్టికి తీసుకువస్తున్నా. ఆ విధంగా తల్లికి వందనం అమలు చేశారు.
అలాగే మీ అందరికీ కూడా దీపం 2 పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం. దాంట్లో ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు డబ్బులు కూడా మీ ఖాతాల్లో జమ అవుతున్నాయి. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని చెప్పారు. మొన్న ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించాం. ఈరోజు మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉచిత బస్సులో మీకు ఉన్నటువంటి అవసరాల మేరకు ప్రయాణం ఉచితంగా చేసేటటువంటి అవకాశం రావటం పట్ల ఈరోజు రాష్ట్రంలో మహిళా మనులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మనకి ప్రతి యువతకి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పించే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మనందరం కూడా ఆలోచన చేయాలి. ఉద్యోగాలు రావాలంటే పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి. ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారే ఒక బ్రాండ్గా ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. మొదటి సంవత్సరమే 10 లక్షల కోట్ల పెట్టుబడులతో దాదాపు 7 లక్షల మంది ఉద్యోగాలు వచ్చే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అందరికీ కూడా వచ్చే విధంగా కూడా చేయటం జరుగుతుంది.